రేపు జరగబోయే ఎన్నికల్లో టీడీపీ ఓటమి ఖాయమని గ్రహించే ఆ పార్టీ మాజీ కార్పొరేటర్లు లేనిపోని అవాకులు చెవాకులు మాట్లాడుతూ ఉన్నారని వైఎస్ఆర్సీపీ మాజీ కార్పొరేటర్లు అన్నారు. మంగళవారం నగరంలోని గణేష్ చౌక్ సమీపంలో గల రాజమండ్రి ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో వైసీపీ మాజీ కార్పొరేటర్లు టీడీపీ నేతల అవినీతి, అరాచకాలు, అక్రమాలపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. టీడీపీ నేతలు మేమే రాజమండ్రిని అభివృద్ధి చేశామని తప్పుడు ప్రచారం చేసుకుంటున్నారన్నారు. ఎవరి హయాంలో ఎంత అభివృద్ధి జరిగిందో తేల్చుకుందామా, బహిరంగ చర్చకు సిద్ధమని వైసీపీ మాజీ కార్పొరేటర్లు సవాల్ విసిరారు. రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు రాజమండ్రి ఎంపీ మార్గాని భరత్రామ్ హయాంలో ఎలా అభివృద్ధి జరిగిందో శ్వేతపత్రం విడుదల చేయడానికి మేము సిద్ధం. మరి టీడీపీ హయాంలో ఏం చేశారో శ్వేతపత్రం విడుదలకు సిద్ధమేనా అని ప్రశ్నించారు. మాట్లాడితే ప్రజలు విశ్వసించేలా ఉండాలన్నారు. ఒకే కుటుంబంలో మేయర్, అడ్డదారిలో ఎమ్మెల్సీ పదవి, మరొకరు ఎమ్మెల్యే, మూడు పదవుల్ని పదహారు సంవత్సరాల పాటు అనుభవించి రాజమండ్రి నగరానికి ఒక్క అభివృద్ధి పని చేయలేదు, ఒక్కరికి ఇళ్ల పట్టా ఇవ్వలేకపోయారని విమర్శించారు. టిడ్కో గృహాల పేరుతో ప్రజల నుండి డబ్బులు వసూలు చేసి ఆఖరికి మొండి చేతులు చూపారన్నారు.
పెట్టినటువంటి మాజీ కార్పొరేటర్ అందరికీ కూడా తెలుసు. పెదాల మీద మాట్లాడుతున్నారు తప్ప గుండె లోతుల్లోంచి భరతరామ్ అభివృద్ధి చేశాడనేటటువంటి ఆలోచనతోటే నిన్న కూర్చున్నటువంటి నిన్న కూర్చున్న మాజీ కార్పొరేటర్లు కూడా మాట్లాడారు. నేను దాని గురించి మాట్లాడలేదు. భరతరామ్ గారిని గతంలో వాళ్ళ తండ్రి గారితో కూడా వెళ్ళినప్పుడు మీరు త్యాగం చేయండి, మీ అబ్బాయిని నిలబెడదాం అని చెప్పేసి చెప్పగానే సరే తండ్రి త్యాగం చేశాడు, కొడుకు అప్పచెప్పారు. కొడుకు లక్ష ఇరవై వేలు ఓట్ల మెజార్టీతో రాజమండ్రిలో నెగ్గారు. తర్వాత ఈ మధ్యకాలంలో నీకు ఎమ్మెల్యే సీట్ ఇవ్వట్లేదయ్యా, మరి నీకు ఎంపీ సీట్ ఇస్తాం, పోటీ చేస్తావా అని చెప్పేసి ఇదే ఆదిరెడ్డి వాసు గారిని అడగడం జరిగింది. ఏమన్నాడండి ఈయన? నేను ఎంపీకి అయితే పోటీ చేయలేను, ఎమ్మెల్యేకి అయితే పోటీ చేస్తానని చెప్పేసి చెప్పింది అందరికీ తెలుసు రాజమండ్రి.
ఈయన రాజమండ్రిలో ఆదిరెడ్డి భవానీ గారు ఎన్నికైన తర్వాత అసలు ఈ రోజు వరకు ఎవరికైనా కనిపించారా? ఏ అభివృద్ధి చేశారో ఒకసారి మీరు ఒకసారి చెప్పండి. ఎవరు రాజమండ్రి ఎమ్మెల్యే? రాజమండ్రి ఎమ్మెల్యే కనిపించకుండా పోతున్నటువంటి పరిస్థితి ఇవాళ రాజమండ్రిలో ఉంటే, ఇవాళ భరత్రామ్ గారు పార్లమెంటు సభ్యులుగా ఉండి వాళ్ళు చేయాల్సినటువంటి కార్యక్రమాన్ని కూడా రాజమండ్రిలో తనదైనటువంటి ముద్ర వేసుకుని వాళ్ళు రాజమండ్రి సుందరీకరణలో భాగంగా, అంటే ఈ సుందరీకరణ అనే మాట ఫస్ట్ రెండు వేల మూడులోనో నాలుగులో మనకు పుష్కరాలు వచ్చిన సమయంలో పుష్కరాలు వచ్చిన సమయంలో సుందరీకరణ సుందరీకరణ అని మొదలుపెట్టారు. ఏ సుందరీకరణ చేశారో ఒకసారి చెప్పండి. ఒకసారి ఒకసారి శ్వేతపత్రం రిలీజ్ చేయండి. ఈ రోజు వరకు మీరు తెలుగుదేశం పార్టీ ఏం చేసింది అనేది ఒకసారి శ్వేత
వాళ్ళకి పాపం అవగాహన లేకపోవడం వల్ల నాలుగు సార్లు కార్పొరేటర్గా చేసిన వడ్డాసింగ్ గారు కూడా కనీసం భరతరామ్ ఎంపీ అయ్యాక ఆ వార్డులో సీసీ రోడ్లు వేశారన్న విషయం కూడా ఆయన తెలియదు. ఆయన ఎప్పుడూ ఒక రోడ్డు కూడా వేయించుకోలేకపోయాడు. అది ఎవరి తప్పు అనేది ఎవరికి తెలుసు. మూడు సార్లు మేయర్పేట అధిరోహించాం, మేయర్పేట అధిరోహించాం చాలాసార్లు చెప్తున్నారు. ఫస్ట్ టైం రెండు వేల మూడులో అయిన కార్పొరేషన్లో ఫస్ట్ బ్యాచ్ నేను, మన గంగాధరం, విజయలక్ష్మి గారు, కొండబాబు గారు, మేమందరం. ఆ రోజు కూడా మేమేంటంటే మెజార్టీ కార్పొరేట్లం మేము. Only mayor, direct election mayor వాళ్ళు మేయర్ అతను అయ్యాడు తప్ప ఎనీ డిసిషన్, ఏ డిసిషన్ అన్నా మేమే చేసాం. పుష్కరాలు కూడా మేమే నిర్వహించాం, కార్పొరేషన్ నిర్వహించింది. ఆ రోజు ఇక్కడ ఉన్న చాలా సీనియర్స్ చాలా మంది ఉన్నారు పాత్రికేయులు, వీళ్ళందరికీ తెలుసు. ప్రతి విషయం కూడా మేయర్ ప్రతి విషయంలో బతిమాలేవాడు, ఈ విషయం నాకు ఈ ఒక్క చిన్న విషయం చేసి పెట్టండి అని. మేము డిసిషన్ మేకర్స్ తప్ప వాళ్ళు డిసిషన్ మేకర్స్ కాదు.
నాలుగు వరకు ఇందులో కరోనాకి రెండున్నర సంవత్సరాలు రెండు సంవత్సరాలు పోయింది. ఒకే ఒక్కడు అభివృద్ధి అంటే చెప్పేది భరత్రామ్. ఒక రాజమండ్రికి అభివృద్ధి చేసి చూపించిన ఘనత ఎవరికి ఉందంటే భరతరామ్కి. మరి ఇందాక టిడ్కో ఇల్లు గురించి మాట్లాడారు సోదరులు. టిడ్కో ఇల్లు ఒక్కొక్క జన్మభూమి కమిటీ నూట యాభై ఇల్లులు తీసుకున్నారండి. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఒక్కొక్క జన్మభూమి కమిటీలో కార్పొరేటర్స్ తీసుకున్న ఘనత తెలుగుదేశం పార్టీ వాళ్ళు. మరి ఈరోజు మరి ఏదైనా మరి మా ప్రభుత్వంలో ప్రతి పేదవాడికి ఇల్లు ఉండాలని చెప్పి స్థలాలు కేటాయిస్తే మీరు ఈరోజు వారలేక అవి ఫేక్ పట్టాలని చెప్పి చెప్పడం జరుగుతుంది. అది ఎంతవరకు సబబని చెప్తున్నాను. మరి ఎక్కడో శివారులో ఉన్న లాలా చెరువు ప్రాంతంలో ఈరోజు ఆసియాలో మూడోది కట్టాం. అదేంటంటే
నిన్న పెట్టిన ప్రెస్ మీట్ కేవలం భయపడి పెట్టిన ప్రెస్ మీట్. ఎందుకంటే ఇన్నాళ్ళు అభివృద్ధి అనేది జరుగుతూనే ఉంది, చూస్తూనే ఉన్నారు. కార్పొరేటర్స్ అందరూ పడుకుని ఉన్నారు. సడన్ గా లేచేసరికి ఏంటి మన రాజమండ్రిలోనే ఉన్నామా అని మేలుకు వచ్చింది. బాబాయ్ ఇప్పుడు భరతరామ్ గారు నెగ్గేస్తున్నారు, రేపొద్దున మనకి ఇంకా ఏమీ లేదు అనేది ఒక భయం నుంచి పెట్టిన ప్రెస్ మీట్ నిన్నది. మేము అభివృద్ధి, సంక్షేమము, ప్రగతి ఇవన్నీ కూడా ఈ మూడు ఆయుధాలతో ముందుకెళ్తున్నాము. మేము సిద్ధంగా ఉన్నాము, మేము నెగ్గుతున్నాము, వాళ్ళు ఓడిపోతున్నారు. అందుకనే వాళ్ళందరూ కూడా కలిసి బాబాయ్ మేము ఓడిపోతున్నాం, అందుకే మాకు బాబాబు మీరు బీజేపీ రండి, బాబాబు మీరు జనసేన రండి, బాబాబు మీరు హస్తం రండి అని చెప్పి అందరి సాయం కోరి తెచ్చుకుంటున్నారు. గతంలో ఇలాగే మన టీడీపీ గవర్నమెంట్ వెళ్ళి బీజేపీకి వెళ్ళి నాకు సెకండ్ నాకు ఆంధ్ర
మా అభివృద్ధి వల్లనే మరి రాజమండ్రి మూడు పర్యాయాలు మాకు రాజమండ్రి ప్రజలు మమ్మల్ని గెలిపించారని చెప్తున్నారు. మరి మూడు సంవత్సరాలు మీరు అభివృద్ధి చేసాము చేసామని అంటున్నారే, మాకు ఇచ్చింది ఎన్ని సంవత్సరాలండి? ఐదు ఐదు సంవత్సరాలు. ఐదు సంవత్సరాల్లో రెండు సంవత్సరాలు కరోనాతో పోయింది. మిగిలిన మూడు సంవత్సరాల్లోనూ రాజమండ్రిని భరతరామ్ గారు ఎంత అభివృద్ధి చేశారో మేము చెప్పక్కర్లేదు, మీరే చెప్పకనే చెప్పుకుంటున్నారు.
మీ ప్రజలు మీ ప్రజలు మీ ప్రజలు మీ ప్రజలు రాజమండ్రి ప్రజలు నా ప్రజలు నా ఆడపడుచులు అని అంటున్నారే, మరి మీ ఆడపడుచుల కోసం ఇల్లు పట్టాలు ఇచ్చినప్పుడు మీరు ఎందుకండి కోర్టులో వేశారు? ఏ పేదవాళ్ళకి ఇల్లు అవసరం లేదా? మీరు మట్టికి మంచి ఇళ్ళల్లో ఉండాలి, మీరు మట్టికి శుభ్రంగా ఉండాలి, పేదవాళ్ళ మట్టికి ఇంటి అద్దెలు కట్టుకుంటూ కరెంటు బిల్లు కట్టుకుంటూ అలా జీవనాన్ని సాగిస్తూ ఉండాలండి. అభివృద్ధి అభివృద్ధి.